ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ బూర్గల అనే గ్రామానికి దగ్గరలో ఉన్న అడవి యొక్క సమీపంలో ఈ టెంపుల్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను కదా, దీన్ని గాలి గోపురం అని అంటారు. ఈ గాలి గోపురానికి మొత్తం ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్తే ఆ గుడి లోపల యొక్క లోపల భాగం అనేది మొత్తం క్లియర్గా కనబడుతుంది.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇదనేది టెంపుల్ యొక్క లోపల భాగం అనమాట. ఇదంతా
ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఇక్కడ సేవ చేయడానికి ఇక్కడ ఇవి కూడా ఏర్పాటు చేశారన్నమాట. వీటిని మా భాషలో సత్రాలు అని అంటారు.
సో ఇదనేది టెంపుల్ యొక్క మెయిన్ భాగం అనమాట. ఇది త్రీ మంత్స్ నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది, అందుకు కొంచెం లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. సో అక్కడ కనబడుతుంది చూడు, అక్కడ అక్కడ లక్ష్మీదేవి అమ్మ అమ్మవారి యొక్క దేవాలయం, అక్కడ కూడా ఇప్పుడు వెళ్దాం ఇప్పుడు.
ఈ మెయిన్ టెంపుల్ మొత్తం అంతా లోపల వర్క్ అని జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడంతా. అందుకు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, అందుకు పోనివ్వరు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అనేది శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క దేవాలయం అన్నమాట. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంతగా ఏమి డెవలప్ కాలేదు. ఈసారి బాగా గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి అనుకుంటా, బాగా అంతా డెవలప్ చేసి బాగా బాగా కట్టించారు. ఈ అమ్మవారు అనేది శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామికి రెండవ భార్య అన్నమాట.
సో గైస్, ఇదనేది జగ్గులడి కోన అన్నమాట. ఇందులో వచ్చిన భక్తులందరూ దీంట్లో స్నానం చేసి వెళ్ళి స్వామి అనేది దర్శించుకున్నారు అన్నమాట. దీంట్లో దీని ప్రత్యేకత ఏమిటంటే దీని ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్నానం చేసిన వాళ్ళు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, ఇంకా సంతానం కలిగి లేని వాళ్ళు, ఇంకా ఏదైనా చిన్న చిన్న కష్టాలు అలా ఉన్న వాళ్ళు దీంట్లో స్నానం చేస్తే ఆ కష్టాలను తీరిపోతాయని ఇక్కడికి వచ్చిన భక్తులందరి నమ్మకం. దీంట్లో స్నానం చేసి ఇక్కడికి ఇక్కడ ఇలా వెళ్తే స్వామి యొక్క టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామి దర్శించుకోవాలన్నమాట.
సో ఫ్రెండ్స్, మెయిన్ టెంపుల్లోని స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ స్వామివారిని ఎవరు వీడియో కానీ ఫోటో కానీ తీయకూడదంట. కానీ నేనే ఎవరికి తెలియకుండా మీకోసం ఒక ఫోటో తీసా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీ కంబగిరి స్వామి తన గుర్రం యొక్క అడుగు జాడల దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి వారి గుర్ర బొమ్మ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట.
స్వామివారు గుర్రం పైన స్వారీ చేస్తున్నప్పుడు ఇలా మధ్యలో ఒక లోయ అనేది అడ్డం వచ్చింది. ఇలా అడ్డం వచ్చినప్పుడు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్కి గుర్రం అనేది ఇతలకి ఎగిరించాలన్నమాట. అలా ఎగిరించినప్పుడు
సో అలా ఎగిరించినప్పుడు ఏర్పడిన గుర్ర పచ్చులు అనేది ఇది ఇది అనేది లెఫ్ట్ లెగ్, ఇక్కడ ఇటు సైడ్ రైట్ లెగ్ అనమాట. ఇది ఇది లెఫ్ట్ లెగ్ పోల్చుకుంటే ఇది చాలా కొంచెం ఎక్కువ లోతులో ఉంటుంది, ఒక మీటర్ లోపలికి. ఇది వాటర్ అనేది అంతా ఇది ఇలా ఎగిరించినప్పుడు కాబట్టి ఇలాగా స్వామివారు గుర్రం పైన ఉన్నారు కాబట్టి ఇలాగా చూస్తున్నారు కదా, ఈ అడవిలో అనేది స్వామివారు తిరుగుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇలాగ ఒకదాని మీద ఒకటి రాయి ఇలా పేర్చడం వలన వాళ్ళ సొంత కళని ఇక్కడ ఇక్కడ వచ్చిన భక్తుల యొక్క ఒక చిన్న ఒక నమ్మకం అన్నమాట. చూడండి, ఇలాగ పెట్టారన్నమాట. అంతా ఇలా చిన్న చిన్నగా ఇలా పెట్టడం వల్ల సొంత కళ నెరవేరుతారని ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క నమ్మకం. అనేది అమ్మవారి దేవాలయం అన్నమాట. ఆ దేవాలయం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయం శ్రీ సద్దలక్కమ్మ అమ్మవారు దేవాలయం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ అలాగే ఫొటోస్ వీడియోస్ అనేవి ఎలా లేవంట. ఇక్కడ వచ్చేసి శ్రీ సద్దలక్కమ్మ అమ్మవారు. సో ఇది ఫ్రెండ్స్ శ్రీ ఎర్రమల లక్ష్మీ కంబగిరి స్వామి టెంపుల్ యొక్క నాకు తెలిసిన సమాచారాన్ని ఒక చిన్న వ్లాగ్ ద్వారా మీ ముందు రూపొందించా. నా ఈ కష్టానికి ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి guys. Thank you for watching.